ఓం నమః శివాయ. ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు కార్తీక మాహాత్మ్యం తెలుసుకోవటం. అత్రి మహర్షి అగస్త్యుడితో యుద్ధ వివరాలు చెబుతున్నాడు. ఓ మహర్షి, పురంజయుడికి శత్రురాజులకు మధ్య ప్రారంభమైన యుద్ధం క్రమంగా తీవ్ర రూపం దాల్చింది. అస్త్రశస్త్రాలతో అంతకంతకు పెరుగుతూ గొప్ప భయంకరమైన యుద్ధంగా మారింది. అశ్వగజ దళాలు ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఒకరినొకరు చంపుకుంటున్నాయి. బాగా పదునుగా ఉన్న క ఇనుప ఆయుధాలతో పదాతి దళ సైన్యాలు యుద్ధం చేస్తున్నాయి. మరోపక్క మల్ల యుద్ధంలో ఆరితేరిన యోధులు తమ పరాక్రమంతో శత్రుసేనల్ని ముష్టిగతాలతో బలమైన చేతి దెబ్బలు చంపేస్తున్నారు. కంబోజరాజు, పురంజయుడు ఒకరినొకరు ఎదురుపడ్డారు. సింహదానం చేస్తూ ఒకరి మీద మరొకరు బాణాలు ప్రయోగించుకున్నారు. కంబోజరాజు మూడు వందల బాణాలు ప్రయోగించి పురంజయుడి గొడుగు, ధ్వజం, జెండా, రథాన్ని కూల్చేశాడు. మరో ఐదు బాణాలు ప్రయోగించి గుర్రాలను తీవ్రంగా గాయపరిచాడు. మరికొన్ని బాణాలు వేసి పురంజయుడిని గాయపరిచాడు. దీంతో పురంజయుడికి తీవ్రమైన కోపం వచ్చింది. మంత్రాలతో అనుసంధానం చేసిన బాణాలను కంబోజరాజుపై ప్రయోగించాడు. అవి నేరుగా కంబోజరాజు కవచాన్ని చీల్చి అతడి హృదయ భాగంలో గుచ్చుకున్నాయి. ఆ బాణాలన్నీ కంబోజుడు పెరికి తీసి తిరిగి పురంజయుడి మీద వేస్తే అవి పురంజయుడి సారథిని చంపాయి. ధనస్సును ముక్కలు చేశాయి. పురంజయుడిని తీవ్రంగా గాయపరిచాయి. దీంతో మండిపడిన పురంజయుడు వాయువేగంతో అనేక బాణాలు శత్రువుపై ప్రయోగించాడు. కంబోజరాజు కూడా అంతే పరాక్రమంతో పురంజయుడి మీద బాణాలు ప్రయోగించాడు. మరో ప్రక్క సైన్యం కూడా ఎంతో వీరతత్వంతో పోరాటం చేస్తుంది. దీంతో రణభూమి అంతా పూర్తిగా ముత్ర మాతృదేహాలతో నిండిపోయింది. ఎక్కడ చూసినా ఏనుగులు, గుర్రాలు, సైనికుల శరీర భాగాలు కనిపిస్తున్నాయి. రక్తం ఏరులై ప్రవహిస్తుంది. గాయపడిన సైనికులు ఆహారకారాలతో ఆ ప్రాంతమంతా ప్రతిధ్వనిస్తోంది. అంత భీకరంగా జరుగుతున్న యుద్ధంలో క్రమంగా పురంజయుడి సైన్యం వెనకడుగు వేయడం ప్రారంభించింది. ఇంతలో సూర్యాస్తమయం కావటంతో యుద్ధం ముగిసింది. శత్రువుల చేతికి చిక్కుకుండా పురంజయుడు రహస్య మార్గం ద్వారా తన ఇంటికి చేరుకున్నాడు. ఓటమి భయంతో విచారంతో ఉన్న పురంజయుడి దగ్గరకు ఆ స్థాన పురోహితుడు సుశీలుడు వచ్చాడు. రాజా, నీ ఓటమి కేవలం దైవాగ్రహం వల్ల వచ్చిందే తప్ప మరొకటి కాదు. నీకు అద్భుతమైన పరాక్రమం ఉంది. నీ సైన్యం కూడా గొప్పది. కానీ నువ్వు చేస్తున్న అధర్మ కార్యాల వల్ల నీకు దైవబలం తగ్గింది. కేవలం శారీరక బలం అన్ని సమయాల్లోనూ విజయం సాధించే సాధించదు. కాబట్టి నీ నువ్వు నీకు ఇప్పుడు కావాల్సింది దైవబలం. నీ అదృష్టం కొద్దీ ఇది karthika masam కావటం మంచిది. రేపు కార్తీక పూర్ణిమ గొప్ప పర్వదినం. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు. నువ్వు శాస్త్ర విధానంగా స్నానం చేసి నారాయణుని అర్చించి దీపాలు వెలిగించి దీపదానం చేసి చెయ్యి. ఆ స్వామి శరణు వేడు. నువ్వు తప్ప నాకు మరొక మార్గం లేదు, నీవే శరణు అంటూ ఆ స్వామిని త్రికరణ శుద్ధిగా ప్రార్థించు. ఆయన అనుగ్రహంతో నీకు గొప్ప పుత్ర సంతానం కలుగుతుంది, యుద్ధంలోనూ విజయం లభిస్తుందని బోధించాడు. నా మాటల మీద నమ్మకం ఉంచు, శ్రీహరి పాదాలు పట్టుకో, ఆయనే నీకు అన్ని విధాలుగా శ్రేయస్సు కలిగిస్తాడు అంటూ పురోహితుడు రాజుకు కార్తీక పూర్ణిమ రోజు చేయాల్సిన పూజ విధానాలన్నీ వివరంగా చెప్పాడు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని ఇరవై ఒకటవ అధ్యాయం సమాప్తం. ఇరవై ఒక రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.